ప్రతి వారి పట్ల దేవునికి గొప్ప ఉద్దేశాలు ఉంటాయి. అవి నెరవేరాలి అని అంటే అది మన సామర్థ్యంతో కుదరని పని. అందుకే ఆయన తన పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తన కార్యాలను జరిగిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరి పట్ల దేవునికి గొప్ప ప్రణాళికలు ఉంటాయి. అవి మన ఊహకు అందనటువంటివి. ఇది తెలిసిన దావీదు అంటాడు, నేను ఎక్కలేని ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అని. కీర్తన 61వ అధ్యాయం 2వ వచనంలో మనం ఈ మాటను చూస్తాం. మనకి కూడా చాలాసార్లు మనం చేయలేని ప్రాజెక్ట్స్ మన ముందు ఉంటాయి. మనం ఎక్కలేని కొండలే అవి, కానీ ప్రభువు ఎక్కించగలరు. నిజంగా మనం అనేకమైన దర్శనాలు పొందుకునే దేవుని సేవలో ఎంతో ఎత్తుకెదగాల్సిన వారమే. కానీ ఇంకా మనం క్రిందనే ఉండిపోతున్నామంటే కారణం మనము ప్రభువుకి ఇలా మొరపెట్టుకుని ఆశతో ఇలా అడగట్లేదు, ప్రభువా నేను ఎక్కలేని ఎత్తైన కొండకు నన్ను ఎక్కించు అని. ఒకవేళ అడిగితే తప్పకుండా ప్రభు ద్వారాలు తెరుస్తారు. నిజమే, ఈ ధ్యాన భాగంలో ఎలిజబెతు జెకర్యా వారున్న వయస్సులో ఆనాడు పిల్లల్ని కనడం అనేది జరగని పనే. అయినా దేవునికి వారి పట్ల ఉన్న గొప్ప ప్రణాళికను అడ్డుకోవడానికి వయస్సేమీ. ఈ మెసేజ్ మీరు పూర్తిగా వినాలి అని అనుకుంటే కింద లింక్ ఇచ్చాము. ఆ లింక్ని క్లిక్ చేస్తే అది మిమ్మల్ని బైబిల్ స్టడీలోకి తీసుకుని వెళ్తుంది. అక్కడ పూర్తి మెసేజ్ని వినగలరు.